Hello friends, welcome back to KONASEEMA vehicles. Friends, ఈరోజు అమ్మకానికి tata magic passenger vehicle అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటో సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంత వచ్చేసి ఓన్లీ 2 minutes మాత్రం ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే వెహికల్ గురించి చెప్పే మెయిన్ ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. Friends, ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి 2019. ఇది లైఫ్ ట్యాక్స్ వెహికల్ ఫ్రెండ్స్. ఈ వెహికల్పై ఎటువంటి పోలీస్ చలాన్ కానీ, ఎటువంటి ఫైనాన్స్ కానీ, ఎటువంటి డ్యామేజ్ కానీ వెహికల్పై ఏమీ లేదు. వెహికల్ అంతా కూడా గుడ్ కండిషన్లో ఉన్నది ఓనర్ గారు చెప్తున్నారు. ఈ వెహికల్కి టైర్ల గురించి కానీ బార్గెనింగ్ గురించి కానీ మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. ఈ వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే 8వ తారీఖు 1వ నెల 2025 దాకా అయితే ఉంది. అలాగే ఎఫ్సీ చూసుకున్నట్లయితే 14వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం దాకా అయితే ఈ వెహికల్ యొక్క పేపర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే గుంటూరు డిస్టిక్ తాడికొండ మండలం అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్లయితే 4,80,000 అయితే చెప్తున్నారు ఓనర్ గారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు, మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. ఈ వెహికల్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ కొరకు టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి ఓనర్ గారితో మాట్లాడగలరు. టైం పాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్, టైం పాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. అలాగే వెహికల్ కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది, SOLD OUT అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.